Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి వెజ్ రోల్స్. ఈ వెజ్ రోల్స్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెజ్ రోల్స్ చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే బయట కొనే పిజ్జా బర్గర్ కంటే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకున్న తర్వాత ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు పొటాటో ముక్కలు వేసుకొని హై ఫ్లేమ్లో త్రీ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే ఒక కప్పు సన్నగా తరిగిన క్యాబేజీ ముక్కలు, అలాగే ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని కూడా వేయించుకోవచ్చు. ఇవి మూడు నిమిషాలు వేగిన తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకొని మరలా ఒకసారి వేయించుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ వేసుకొని ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండికి బాగా పట్టించాలి. పిండికి బాగా పట్టించిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా పిండి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కర్రీని చూస్తే చక్కగా ఉడికిపోయి ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చపాతీ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్లా తీసుకొని పొడిపిండి జల్లుకుంటూ చపాతీలా తాల్చుకోవాలి. ఇలా పూరీ సైజులో చేసుకున్న తర్వాత ఒక సైడ్న ఆయిల్ అప్లై చేసుకుని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైన పొడిపిండి జల్లుకుంటూ మరలా మరొకసారి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని పొడిపిండి జల్లుకుంటూ చపాతీలా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇక్కడ చపాతీ ఫోల్డ్ చేయడం వల్ల సాఫ్ట్గా ఉంటుంది, అలాగే పొరల పొరలుగా కూడా వస్తుంది. చపాతీని అంచులను తాలుస్తూ చేస్తే రౌండ్గా వస్తుంది. ఇలా రౌండ్గా చేసిన చపాతీని వేడివేడి ప్యాన్ మీద వేసి కాల్చాలి. ఇలా లైట్గా బబుల్స్ వచ్చేటప్పుడు వేరొక వైపుకి టర్న్ చేసి కాల్చుకోవాలి. చపాతీ పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకుంటూ అటు ఇటు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకుంటే చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలాగే మిగతా చపాతీలన్నీ కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీని తీసుకొని దానిపైన రెండు స్పూన్ల టమాటా సాస్ని వేసుకొని అప్లై చేసుకోవాలి. టమాటా సాస్ బాగా అప్లై చేసిన తర్వాత మనం ఇందాక తయారు చేసుకున్న వెజ్ కర్రీని మధ్యలో పెట్టుకొని మీకు నచ్చితే సన్నగా తరిగిన ఆనియన్స్ ముక్కలు వేసుకొని అటు ఇటు ఫోల్డ్ చేసుకోవడమే. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎంతో టేస్టీ అయిన వెజ్ రోల్స్ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా వెజ్ రోల్స్ని సింపుల్గా ఎలా తయారు చేసుకున్నామో. అలాగే మీ ఇంట్లో కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.